పాణ్యం మండలంలోని ప్రసిద్ధ కొత్తూరుశ్రీవల్లి సుబ్రహ్మణ్యేశ్వరస్వామిదేవస్థానం సమీపంలో రైల్వే స్టేషన్ నిర్మించాలని దేవస్థానం ప్రధాన అర్చకులు కంపమల్ల సత్యనారాయణ స్వామి డిమాండ్ చేశారు. దేవస్థానానికి కేవలం ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలోనే రైల్వే ట్రాక్ ఉన్నప్పటికీ స్టేషన్ లేకపోవడంతో దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆయన తెలిపారు. ముఖ్యంగా పండుగలు, ప్రత్యేక పూజల సమయంలో వేలాది మంది భక్తులు ఆలయానికి వస్తుంటారని, రైల్వే స్టేషన్ ఏర్పాటు చేస్తే వారికి ఎంతో సౌకర్యంగా ఉంటుందని అన్నారు. ఇక ఈ అంశంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర రైల్వే మంత్రులు, రాష్ట్ర ప్రభుత్వ మంత్రులు, స్థానిక పార్లమెంట్ సభ్యురాలు, అలాగే స్థానిక ఎమ్మెల్యే చొరవ తీసుకుని దేవస్థానం సమీపంలోనే రైల్వే స్టేషన్ నిర్మాణానికి చర్యలు చేపట్టాలని ఆయన విజ్ఞప్తి చేశారు. రైల్వే ఏర్పాటుతో ఈ ప్రాంతానికి కనెక్టివిటీ పెరిగి ఆధ్యాత్మిక పర్యాటకం మరింత అభివృద్ధి చెందుతుందని, అలాగే దేవస్థానం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. దీంతో పాటు స్థానిక ప్రజలకు కూడా ఉపాధి అవకాశాలు పెరుగుతాయని తెలిపారు.
నమః. అదేవిధంగా మన మహానుభావుడు ఇప్పుడు ఈ హిందూ సాంప్రదాయం ఇంత ఎన్నో కష్టాల్లో పడి ఎన్నో ముందుకు తీసుకొచ్చిన ఘనత ఆయన ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారు. కనపడిన దేవుడు ఆయన. అయోధ్య కట్టడం అంటే ఆషామాష కాదు. ఎంతోమంది కళలు కానీ చనిపోయినారు కూడా అక్కడ పోయి త్యాగాలు చేసి అక్కడ మన వాళ్ళని చాలా హింసించారు. ఈ టైంలో కట్టినా అంటే మన మనం ఇక్కడ నేల మీద ఉన్న టైంలో కట్టడం అంటే ఎంతో అదృష్టం చేసి మనం కూడా పుట్టాము ఈ నేల మీద. ఆయన కూడా ఆ సుబ్రహ్మణ్య శాస్త్రి ఎల్లవేళలా ఉండాలా. అదేవిధంగా కేంద్ర మంత్రులు, మన పార్లమెంటు సభ్యురాలు, అదేవిధంగా మన ఇద్దరు మంత్రులు ఈ ఈ ఇక్కడ ఈ రైల్వే స్టేషన్ ఖచ్చితంగా మీరు కేంద్ర మంత్రికి ఇది కేంద్ర మంత్రులు అందరూ కలిసి కలిసి ఈ రైల్వే స్టేషన్ ఇక్కడ నిర్మించాలా. మీకు కూడా సుబ్రహ్మణ్య శాస్త్రి ఎల్లవేళలా ఉంటాయని కోరుకుంటున్నాము.